పాకిస్తాన్లోని బలూచిస్తాన్లో వేర్పాటువాదులు హైజాక్ చేసిన రైలును రక్షించే ప్రయత్నంలో 30 మంది పాకిస్తానీ సైనికులు మరణించారు. pakistan 27 మందికి పైగా వేర్పాటువాదులను కూడా చంపమని చెబుతోంది. కానీ pakistan భద్రతా దళాలు రైలును సురక్షితంగా తీసుకెళ్లలేకపోయాయి. బలూచ్ లిబరేషన్ ఆర్మీ మరియు pakistan సైన్యం మధ్య పోరాటం జరిగింది. ఆ రైలులో ఉన్న వృద్ధులు, పిల్లలు మరియు మహిళలను బలూచ్ ఆర్మీ విడుదల చేసింది. వారిని తీసుకెళ్లడానికి pakistan వేరే రైలు ఏర్పాట్లు చేసింది. వందలాది మంది ప్రయాణికులు సురక్షితంగా తిరిగి వచ్చారు. అయితే pakistan సైన్యానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, ఐఎస్ఐ నిఘా విభాగానికి చెందినవారు మరియు పోలీస్ విభాగంలో పనిచేస్తున్న సుమారు 100 మంది ఆ రైలులో వేర్పాటువాదులకు బందీలుగా ఉన్నారు. వారి విడుదల కోసం లిబరేషన్ ఆర్మీ కొన్ని షరతులు విధించింది. కానీ pakistan ప్రభుత్వం మేము ఏమి వినమని, వారితో చర్చలు జరపమని చెప్పింది. ఆపరేషన్ ద్వారా బందీలను విడుదల చేస్తామని చెప్పింది. వేర్పాటువాదులు కూడా అలానే అన్నారు. బందీలను మస్జిద్ బ్రిగేడ్ సంరక్షణలో ఉంచామని వారు చెప్పారు. ఈ మస్జిద్ బ్రిగేడ్ బిఎల్ఏ కాదు, బలూచ్ లిబరేషన్ ఆర్మీ. pakistan ప్రభుత్వం మా మాట వినకపోతే అది సైనిక చర్య జరపాలని వారి ఫిదాయిన్ శక్తి. వారు ఏదైనా అనుకుంటే మస్జిద్ బ్రిగేడ్ ఆ రైలులో ఉన్న ప్రతి ఒక్కరిని పేల్చి చంపేస్తుంది. తమ డిమాండ్లు కూడా చాలా ఖరీదైనవని బిఎల్ఏ చెబుతోంది. pakistan సైన్యం మరియు పోలీసులు ఇప్పటికే బలూచిస్తాన్ నుండి కిడ్నాప్ చేయబడిన యువకులను విడుదల చేయాలి. pakistan అరెస్టు చేసిన బలూచ్ లిబరేషన్ ఆర్మీ మరియు ఇతర యోధులందరూ బయటకు రావాలి. pakistan సైన్యం మరియు పోలీసులు బలూచిస్తాన్ నుండి తిరిగి పిలవాలి. బలూచిస్తాన్లో జరుగుతున్న చైనా నిర్మాణ పనులు ఆగిపోవాలి. బలూచిస్తాన్ ఇకపై pakistan పాలనలో లేదు. pakistan దేనిలోనూ జోక్యం చేసుకోకుండా బలూచిస్తాన్ను మాకు వదిలేయాలి. ఆ యోధులు pakistan ప్రభుత్వానికి చెప్పారు. మనం చెప్పినట్లు చేయకుండా సైనిక చర్యల ద్వారా మనల్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తే రైలులో ఉన్న ఎవరు బతకరని, వారి మరణాలకు pakistan సైన్యం మరియు ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుందని ఆయన విడుదల చేసిన లేఖలో పేర్కొన్నారు. మీరిక్కడ బలూచిస్తాన్ మ్యాప్ చూస్తున్నారు. ఇది ఇరాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో ఉన్న pakistan భూభాగం. ఇక్కడ pakistan మ్యాప్ ఉంది. ఇది దాదాపు సగం అని మీరు చూస్తున్నారు. ఇది pakistan యొక్క అతిపెద్ద రాష్ట్రం బలూచిస్తాన్. పాకిస్తాన్లో 4 రాష్ట్రాలు ఉన్నాయి. మొదటిది ఖైబర్ పఖ్తుంఖ్వా, రెండవది బలూచిస్తాన్, మూడవది మీరు చూస్తున్నారు, దీనిని సింధ్ అంటారు. దేశ విభజన సమయంలో మొత్తం సింధ్ ప్రాంతం పాకిస్తాన్కు వెళ్ళింది. పంజాబ్ ప్రాంతం విభజింపబడింది మరియు 2 దేశాలుగా విభజింపబడింది. ఇప్పుడు భారతదేశంలో ఒక పంజాబ్ మరియు పాకిస్తాన్లో మరొక పంజాబ్. ఈ 4 రాష్ట్రాలలో అతిపెద్ద రాష్ట్రం ఖైబర్ పఖ్తుంఖ్వా. బలూచిస్తాన్ అతి చిన్న రాష్ట్రం. బలూచిస్తాన్ వైశాల్యం 3,47,190 చదరపు కిలోమీటర్లు. pakistan మొత్తం వైశాల్యం 81,913 చదరపు కిలోమీటర్లు. కానీ బలూచిస్తాన్ ఒకటే దేశ భూభాగంలో 44% ఆక్రమించింది.
pakistan మొత్తం జనాభా 240 మిలియన్స్, కానీ బలూచిస్తాన్లో కేవలం 1.5 మిలియన్స్ మంది మాత్రమే ఉన్నారు. pakistan మొత్తం సహజ వనరులతో 58% బలూచిస్తాన్లో ఉంది. బలూచిస్తాన్లో బొగ్గు, రాగి, బంగారం, యురేనియం మరియు విస్తారమైన సముద్ర తీరం ఉన్నాయి. ఇది సింధ్ మరియు బలూచిస్తాన్ లాగానే పాకిస్తాన్ను అరేబియా సముద్రంతో కలుపుతుంది. pakistan చైనాకు విడుదల చేసిన గోదావరి ఓడరేవు కూడా ఉంది. చైనా అక్కడ విమానాశ్రయాన్ని కూడా నిర్మించింది, కానీ అక్కడికి విమానాలు రావు. గోదావరి ఓడరేవు ప్రపంచంలోనే అతి చిన్న తక్కువ ఓడరేవు కలిగిన ఓడరేవుగా కూడా పిలువబడుతుంది. అదనంగా ఇక్కడ 3 pakistan నావికా స్థావరాలు ఉన్నాయి: జివానీ, పస్ని మరియు జిన్నా. చైనా యొక్క CPEC కూడా ఉంది. ఇది చైనాను అరేబియా సముద్రంతో బలూచిస్తాన్లో కలుపుతుంది. అందువల్ల బలూచిస్తాన్ పాకిస్తాన్కు చాలా ముఖ్యమైనది. బలూచిస్తాన్లో పాకిస్తాన్పై తిరుగుబాటు ఎందుకు జరుగుతుందో అర్థం చేసుకోవడానికి ఇది చాలా ముఖ్యమైనది మరియు సున్నితమైనది. బలూచిస్తాన్ చరిత్రను కూడా అర్థం చేసుకోవాలి. బ్రిటిష్ కాలంలో ఇక్కడ 4 రాష్ట్రాలు ఉండేవి: కలాట్, కరనా, లాస్బెల్లా మరియు మక్రానా. వాటిలో కలాట్ కొంచెం పెద్దది మరియు బలమైన రాష్ట్రం. 1947లో pakistan భారతదేశం నుండి వేరు చేయబడింది. అంటే ఆ దేశం భారతదేశం నుండి వేరుగా లేదు. ఆ సమయంలో కలాట్ రాజ్యం మేము ఎవరితోనూ చేరమని, మేము ఇండిపెండెంట్గా ఉంటామని చెప్పింది. కరణాలు, లాస్బెల్లాలు మరియు మకరన్లు కూడా కలాట్లో చేరడానికి రెడీగా ఉన్నారు. pakistan పితామహుడు జిన్నా కూడా దానిని అంగీకరించి అలాగే నడుచుకున్నాడు. కానీ వెనుకబడిన చర్చలు ప్రారంభమయ్యాయి. కలాట్ రాజు అహ్మద్ యార్ఖాన్ను పాకిస్తాన్లో చేరమని బ్రిటన్ ఒత్తిడి చేస్తూనే ఉంది. ఈలోగా భారత కేంద్ర మంత్రి మీనన్ తప్పు చేశాడు. ఏమి జరిగిందంటే అతను పాకిస్తాన్లో చేరవలసి వచ్చింది. ఒత్తిడి పెరిగినప్పుడు బలూచిస్తాన్ ప్రాంతం రాజు కలాట్ రాజు ఒక సమయంలో తన దేశాన్ని భారతదేశంతో చేర్చడం గురించి ఆలోచించడం ప్రారంభించాడు. దీని గురించి ఆయన భారతదేశంతో చర్చలు ప్రారంభించాడు. కానీ భారత ప్రధానమంత్రి నెహ్రూకు ఈ విషయం నచ్చలేదు. బలూచిస్తాన్ భారతదేశంతో భూ సరిహద్దులను పంచుకోలేదు. కాబట్టి భారత ప్రధానమంత్రి దానిని చేర్చడం మరియు పరిపాలించడం కష్టమని భావించారు. కానీ pakistan దానిని పొందినట్లయితే భారతదేశం మధ్యలో ఉన్న హైదరాబాద్లో చేరడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు బంగ్లాదేశ్ లేదా అది తూర్పు pakistan కాదు, దానికి పాకిస్తాన్తో భూమార్గం ఉంది. కానీ వారు దానిని తమదిగా చెప్పుకోలేదు. భారతదేశం బలూచిస్తాన్ను స్వాధీనం చేసుకోగలిగి ఉండేది, కానీ వారు అలా చేయలేదు.
ఈ మీనన్ నాయకుడు అక్కడ అతను మరొక తప్పు చేశాడు. మీనన్ ప్రకటన ఆల్ ఇండియా రేడియోలో ప్రసారం చేయబడింది. అందులో బలూచిస్తాన్ భారతదేశంలో చేరాలని కోరుకుంటుందని ఆయన అన్నారు. కానీ మేము దానిలో చేరడానికి సిద్ధంగా లేము, మేము కాదు అని చెబుతున్నారు. అది ప్రచారం చేయబడింది మరియు వెంటనే pakistan లేచి నిలబడింది మరియు జిన్నా బలూచిస్తాన్పై సైనిక చర్యకు ఆదేశించాడు. రాజు అహ్మద్ యార్ఖాన్ను అరెస్టు చేసి విలీన పత్రంపై సంతకం చేయమని బలవంతం చేశాడు. ఆ సమయంలో pakistan కూడా బలూచిస్తాన్కు ప్రత్యేక హోదాను హామీని ఇచ్చింది. కానీ దానిలో దేనిని నెరవేర్చలేదు. రాజు సోదరుడు ప్రిన్స్ అబ్దుల్ కరీం పాకిస్తాన్లో బలూచిస్తాన్ విలీనానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడు. అతను కొన్ని రోజులు పాకిస్తాన్తో పోరాటం కొనసాగించాడు. కానీ అది ఎక్కువ కాలం నిలబడలేదు. అయితే బలూచ్ ప్రజలకు మాత్రమే pakistan పట్ల ఆగ్రహం మిగిలి ఉంది. pakistan దానిలో చేరిన తర్వాత బలూచ్ ప్రజలను సరిగ్గా చూసుకుంటే, దాని అభివృద్ధిపై శ్రద్ధ చూపి ఉంటే ఈ అసంతృప్తి కొంతవరకు తొలగిపోయేది. కానీ pakistan ఎప్పుడూ అలా చేయలేదు. సంపద ఏ దేశం నుండి వచ్చినా దానిని ఆస్వాదించేది పంజాబీలే మరియు పంజాబీలు మాత్రమే రాజకీయ అధికారం పొందుతారు. పంజాబ్ మాత్రమే అభివృద్ధి చెందింది మరియు ఇది బలూచ్ ప్రజలను మరింత ఆగ్రహానికి గురిచేసింది. బలూచ్ లిబరేషన్ ఆర్మీ 2000 సంవత్సరంలో స్థాపించబడిందని చెబుతారు. కానీ దాని అసలు స్థాపన 1970లో శీతల యుద్ధ సమయంలో జరిగింది మరియు దీనికి సోవియట్ మద్దతు కూడా ఉంది. 1988 వరకు సోవియట్లు బలంగా లేవు. అప్పటి వరకు బలూచ్ లిబరేషన్ ఆర్మీ కూడా చాలా చురుగ్గా ఉంది. కానీ సోవియట్ల పతనం తర్వాత అది కూడా తన శక్తిని కోల్పోయింది. దాదాపు ఒక దశాబ్దం పాటు బలూచ్ వేర్పాటువాదం యొక్క శబ్దం దాదాపుగా ఆగిపోయింది. ఇది 2000వ సంవత్సరంలో మళ్ళీ ప్రారంభమైంది. కాబట్టి ఈ సంస్థ 2000 సంవత్సరంలో పుట్టిందని చెబుతారు. అయినప్పటికీ ఇది అంత శక్తివంతమైనది కాదు. కానీ అక్కడ pakistan బలూచ్ ప్రజలకు అన్యాయం చేస్తూనే ఉంది. బలూచిస్తాన్ మాజీ ముఖ్యమంత్రి అక్బర్ బుగ్తి హత్యకు గురయ్యాడు. pakistan పనులకు వ్యతిరేకంగా అక్బర్ బుగ్తి తన గళాన్ని నియమించాడు. పర్వేజ్ ముషారఫ్ హత్యకు గురయ్యాడన్నది రహస్యం కాదు. బుగ్తి మరణం తర్వాత వేలాది మంది బలూచ్ యువకులు రహస్యంగా అదృశ్యమయ్యారు. pakistan సైన్యం వారిని ప్రశ్నించడానికి తీసుకెళ్లింది. కానీ వారు తిరిగి రాలేదు. ఈ ప్రభుత్వ ప్రాయోజిత హత్యలు అక్కడి ప్రజలకు మరింత ఓర్పును పెంచాయి. అదే సమయంలో చైనా కూడా బలూచిస్తాన్లోకి ప్రవేశించి సిపిఈసి పేరుతో బలూచిస్తాన్ను దోచుకోవడం ప్రారంభించింది. అక్కడ సముద్రంలో చైనా ఆధిపత్యం పెరిగింది. తద్వారా బలూచ్ ప్రజలకు చేపలు పట్టే అవకాశం కూడా లేదు. చైనా అక్కడ గనులను కూడా దోచుకుంది. ఇది బలూచ్ ప్రజల కోపాన్ని కూడా పెంచింది. అదేవిధంగా బలూచిస్తాన్లో వేర్పాటువాద యోధుల శక్తి కూడా రోజు రోజుకు పెరుగుతోంది. నేడు బలూచిస్తాన్లో Baloch Liberation Army, Liberation Front, Baloch Republic Guards వంటి వివిధ సంస్థలు పనిచేస్తున్నాయి. వీరందరూ ఇటీవల రాజాయ్ అజోర్ సంగర్ అనే కూటమిని ఏర్పాటు చేసుకున్నారు.
బలూచిస్తాన్ స్వాతంత్రం కోసం పోరాటం చేయడానికి వారు బలూచ్ సైన్యాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. వారికి అవసరమైన అన్ని సహాయం పొందుతున్నారు. టీపీ అంటే తెహ్రీక్ ఈ తాలిబాన్ pakistan ఖైబర్. పాకిస్తాన్లో ఒక ఉగ్రవాద సంస్థ పనిచేస్తుంది. అది అలా చేస్తోంది. వారు టీటీపీ యొక్క గెరిల్లా దాడుల నుండి కూడా ప్రేరణ పొందుతున్నారు. pakistan సైన్యాన్ని ఎలా దాడి చేయాలో వారు అర్థం చేసుకుంటున్నారు మరియు నేర్చుకుంటున్నారు. కానీ ఈ బలూచ్ దళాలను బలోపేతం చేయడం వెనుక భారతదేశం ఉందని ఆరోపిస్తున్న ఏకైక దేశం pakistan. ఇప్పుడు ఈ బలూచ్ లిబరేషన్ ఆర్మీ మొత్తం రైలును హైజాక్ చేసింది. వారు pakistan నుండి బలూచిస్తాన్ స్వాతంత్రం కోసం కోరుతున్నారు. కొనసాగుతున్న ఈ ఆపరేషన్లో pakistan సైన్యం పైచేయి సాధించవచ్చు. కానీ ఈ పోరాటం ఇక్కడితో ఆగేలా లేదు. ఖైబర్ మరియు బలూచిస్తాన్లోని అనేక ప్రాంతాలలో pakistan నియంత్రణ ఇప్పటికే తగ్గింది. ఇది ఇలాగే కొనసాగితే చైనా కూడా పాకిస్తాన్లో చేస్తున్న పెట్టుబడుల నుండి దూరంగా ఉండవలసి ఉంటుంది. ప్రస్తుతానికి అమెరికా చైనాను విడిచిపెట్టాలని కోరుకుంటోంది. ఇరాన్ను అదుపులో ఉంచడానికి బలూచిస్తాన్లో అమెరికా సైనిక స్థావరాన్ని ఏర్పాటు చేయడం దీని ద్వారా సాధ్యమవుతుంది. ఈ రైలు హైజాక్కు వారం ముందు అక్కడేదో పెద్ద సంఘటన జరుగుతుందని అమెరికా పాకిస్తాన్ను హెచ్చరించింది. కానీ pakistan నిఘా సంస్థలు మరియు అక్కడి సైన్యం దానిని డీకోడ్ చేసి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోలేకపోయాయి. ఇప్పుడు అమెరికా ఏమి ఆలోచిస్తుందో తెలుసుకోవడానికి కొంత సమయం పడుతుంది. ఇది బలూచ్ లిబరేషన్ ఆర్మీ గురించి కొంత సమాచారం.